హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. టుడే నా వంటలో ఈరోజు చేపల పులుసు. అంటే అది పులుసు కాదు, గ్రేవీ కాదు, మీడియం అన్నమాట. సో ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాను. చేపలు ఫ్రెష్గా కడిగేసి ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు మిక్సీ కొట్టేసి మిక్సీలో పేస్ట్ తీసి పేస్ట్ వేసేసి బాగా హీట్ అయ్యాక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ అండ్ మిర్చి ఒక ఫోర్ are five వేసుకొని తర్వాత కరివేపాకు అండ్ టమాటా కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అది కూడా పేస్ట్ చేశాక పసుపు యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పౌడరు అండ్ సాల్ట్ వేసుకున్నాక కొంచెం బాగా వేగిన తర్వాత అండ్ తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోద్దో అంత కారం యాడ్ చేసుకొని ఫుల్గా కారం కూడా బాగా డీప్ ఫ్రై అయ్యాక మొత్తం అంతా అందులోకి చేపలు నీట్గా కడిగాం కాబట్టి అవి యాడ్ చేసుకోవాలి. చేపలు అన్నీ బాగా ఇంకిపోయి దాని గ్రేవీ పట్టాక చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా దగ్గరగా బాగా మరుగుతున్న టైంలో కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే చేపల గ్రేవీలో చేపల పులుసు పౌడర్ అనేది యూస్ చేయను, న్యాచురల్గా బాగుంటుంది కాబట్టి ధనియాల పౌడర్ యూస్ చేస్తాను. లాస్ట్ నా కర్రీ ఇది. Please like, subscribe my channel.